నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రసాయన వ్యవసాయంలో ఏకపంట విధానాలు, రైతులకు అనారోగ్య సమస్యలు, విషపూరిత ఆహార ఉత్పత్తులతో విసుగెత్తి ప్రకృతి వ్యవసాయం ఒక్కటే పరిష్కారం అనుకున్నారు ఆ అన్నదమ్ములు. హెచ్ఎంటీవీ నేలతల్లి ప్రకృతి వ్యవసాయ కార్యక్రమాల ద్వారా స్ఫూర్తి పొంది సుభాష్ పాలేకర్ ఐదంచెల పద్ధతిలో సమీకృత సేద్యం చేస్తూ సత్ఫలితాలను సాధిస్తున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం వాసాలమర్రి గ్రామానికి చెందిన అన్నదమ్ములు. ఈ యువ రైతుల వ్యవసాయ అనుభవాలు మా ప్రతినిధి రమేష్ ప్రత్యేక ముఖాముఖి ఇవాల్టి నేలతల్లిలో మీకోసం.
నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ రమేష్ మిద్దే. ఇవాళ యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం వాసాలమర్రి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ డేగల రవీందర్ అనే యువ రైతు అన్నదమ్ములతో కలిసి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. సుభాష్ పాలేకర్ మెథడ్లో ఒక నాలుగు ఎకరాల్లో ఈ వ్యవసాయము గత రెండు వేల ఇరవై నుంచి చేస్తున్నారు. అలాగే ఎద్దుగానుగల ద్వారా స్వచ్ఛమైన నూనెను వినియోగదారులకు అందిస్తున్నారు. మరి ఇందులో ఉండే సవాళ్ళు ఎలా ఉంటాయో మనం వారి అనుభవాల్లో ఇవాళ మీకు చూపించబోతున్నాను. నమస్తే రవీందర్ గారు, ఒక్కసారి మా నేలతల్లి ప్రేక్షకులకు మిమ్మల్ని, మీ కుటుంబ నేపథ్యాన్ని పరిచయం చేసుకోండి.
నమస్కారం. నమస్కారం, నా పేరు డ్యాగల రవీందర్. నేను చదువుకుంది ఇంటర్ వరకు చదువుకున్నాము. మేము నలుగురం అన్నదమ్ములము. నలుగురం అన్నదమ్ములం కలిసి ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసినాం. ఇక్కడ
అసలు వ్యవసాయ నేపథ్యం ఎప్పటి నుంచి ఉంది మీది?
మాకు రెండు వేల చిన్నగున్నప్పటి నుంచి అయినా మాది వ్యవసాయ కుటుంబమే. రెండు వేల పద్నాలుగు నుంచి కెమికల్ వ్యవసాయం చేసినాం మేము. ఆరోగ్యానికి సంబంధించి కెమికల్, ఈ రసాయనాలన్నీ మనకు మంచి కావని కరోనా తర్వాత తెలుసుకొని సుభాష్ పాలేకర్ విధానంలోకి రెండు వేల ఇరవై నుంచి ప్రారంభించాం.
మీరు అప్పటి వరకు వ్యవసాయం చేసిన వాళ్ళు, రసాయన వ్యవసాయం చేసిన వాళ్ళు, తర్వాత తర్వాతనే ఈ ఇప్పుడు ఈ నేలను మార్చాలి, ఈ విధానాలు మార్చాలి అంటే ఎట్లా అనిపించింది? ఆ స్ట్రగ్లింగ్ ఎట్లుండే, ఆ జర్నీ?
కొద్దిగా ఇబ్బంది అవుతుంది. చాలామంది కొంతమంది కొత్తగా వచ్చే యువత కూడా అట్లాంటివి చూసుకొని వెనకకు మారిపోతున్నారు. కాకపోతే కర్బన percent point two five percent ఉంది. మేము రసాయనాలు వేసి రెండు వేల పద్నాలుగు నుంచి అధిక మోతాదులో రసాయనాలు వేసి మా పొలంలో టెస్ట్ చేపిస్తే కర్బన పర్సెంట్ పాయింట్ టూ ఫైవ్ వరకు ఉంది. పాయింట్ టూ ఫైవ్ నుంచి దాన్ని ఎక్కువ చేసుకోవడానికి పచ్చిరొట్టె ఎరువులు కానీ, ఘనజీవామృతం కానీ, జీవామృతం కానీ ఎంత మేము మనకి ఎంత దమ్ము ఉంటే అంతవరకు వేసుకోవచ్చు. దానికి మేము ఒక ఆవుతోని ముప్పై ఎకరాల వ్యవసాయం కాబట్టి ఒక చిన్న ఒక పెసరగింజ అంత ఆవు పేడ కూడా వేస్ట్ చేయకుండా ఘనజీవామృతం, జీవామృతం తయారు చేసుకొని చాలామంది వారానికి ఒక్కసారి జీవామృతం చేస్తారు. మేము మూడు రోజులకు ఒకసారి జీవామృతం చేస్తాము. ఘనజీవామృతానికి కూడా మాకున్న ఆవు పేడ ఒక ముక్క కూడా వేస్ట్ చేయకుండా ఘనజీవామృతం రెడీ చేసి పెట్టుకుంటాం. చాలామంది ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చే రైతులు ఏం చేస్తారంటే జీవామృతం ఒకటే చేస్తారు. జీవామృతం కాకుండా ప్రకృతి వ్యవసాయము ప్రకృతి వ్యవసాయంలో ఘనజీవామృతాన్ని కూడా మేము ఎక్కువ ఇస్తాము. పచ్చిరొట్టె ఎరువులు, గవర్నమెంట్ సబ్సిడీలు వచ్చే పచ్చిరొట్టె ఎరువులు కూడా మాకు కర్బన పర్సెంట్ పెంచుకోవడానికి మంచి అవకాశం అది.
ఓకే,
పచ్చిరొట్టె ఎరువులు కూడా ప్రతిసారి మేము వేస్తాం,
అటు ఘనజీవామృతము, ఇటు ప పచ్చిరొట్టె ఎరువులు.
పచ్చిరొట్టె ఎరువులు.
అట్లా ఇప్పుడు మనము ప్రకృతి వ్యవసాయం చేయాలి, ఏ కెమికల్స్ వాడకుండా చేయాలి అన్నప్పుడు ఈ నేలను అట్లా ఎన్ని రోజులకు సిద్ధం చేసారు? ఎన్ని రోజులకు సిద్ధమైంది?
ఎన్ని రోజులకంటే మేము ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాము. రెండు వేల ఇరవై నుంచే మేము ఎక్కువ మోతాదులో ఘనజీవామృతం జీవామృతం చేయడం స్టార్ట్ చేసినాము.
ఉమ్.
రాను రాను ఇప్పుడు ఒక రెండు రెండున్నర సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి మటుకు మాకు నాకు తెలిసిన మటుకు వన్ పాయింట్ ఫైవ్ వరకు కర్బన పర్సెంట్ పెరిగిందని నేను అనుకుంటున్నాను.
అంటే ప్రకృతి వ్యవసాయంలోకి రాకముందు ఏమేమి పంటలు ఉంటుండే మీరు మీ వరి?
వరి మోనోకల్చర్, ఒక్క వరి మాత్రమే వేసేది. మాకు ఇంత వ్యవసాయం గురించి కూడా ఇంత అవగాహన లేదు అప్పుడు.
ఉమ్.
ఒక్క వరే ప్రతిసారి వరి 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 వేసుకుంటూ పోయేది. ఆ రాను రాను ఆ కెమికల్ ఎక్కువ అయిపోయి ఆ వరి కూడా రాకుండా అయిపోయింది.
ఓకే.
దాని ద్వారా మేము ఇక ఇది పని ఇది కాదని చెప్పేసి ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చినాం. ఇప్పుడు పంట మార్పిడి విధానం చేస్తున్నాం. ఒక పంట వరి, వర్షాకాలం పంట వరి, ఎండాకాలం పంట పప్పు దినుసులు కానీ నూనె పంటలు కానీ నూనె గింజ పంటలు కానీ అట్లా మార్చి ఒక పంట ఇది ఒక పంట అది మార్చుతున్నాం కాబట్టి ఈసారి ఇంకా ఎక్కువ వస్తుంది అని మేము అనుకుంటున్నాం.
ఉమ్. అంటే మొదటిసారి మనము రసాయనం లేకుండా పండించాలి అనే థాట్ వచ్చినప్పుడు అంటే దాని గురించి ఎట్లాంటి రీసెర్చ్ చేసిర్రు?
ఓకే,
ఏమైనా ట్రైనింగ్ తీసుకుర్రా ఎట్లా?
మేము ఎక్కువ శాతము నేలతల్లి ప్రోగ్రామ్ hmtv వాళ్ళతోని నేల నేలతల్లి ప్రోగ్రామ్ బాగా ఫాలో చేసినాము. నేలతల్లి ప్రోగ్రామ్ చాలా చూసినాం కాబట్టి దాంట్లో మాకు కొద్దిగా అవగాహన వచ్చింది. దాని ద్వారా ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసి ఎక్కువ మోతాదులో ఘనజీవామృతం ఇవన్నీ చేసుకోవడం ద్వారా మాకు కొంచెం తొందరగానే మా భూమి కవర్ అయిందని మేము అనుకుంటున్నాం.
తొందర అంటే మొత్తం ఇప్పుడు ఓవరాల్గా ఇక్కడ ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
నాలుగు ఎకరాల పొలం ఉంది. మేము నలుగురం అన్నదమ్ములము, నాలుగు ఎకరాల పొలం ఉంది మాకు ఇక్కడ.
నలుగురు అన్నదమ్ములు కలిసి నాలుగు ఎకరాలు చేస్తున్నారు.
నలుగురు అన్నదమ్ములం కలిసి నాలుగు ఎకరాలు చేస్తున్నాము. మా అన్నలు బిజినెస్లో ఉంటారు, మేమిద్దరం ఇక్కడ వ్యవసాయం చేస్తాం, ఇద్దరు అన్నలు బిజినెస్ చేస్తారు. వాళ్ళు కూడా రెండు హాలిడేస్, శనివారం ఆదివారం వాళ్ళకి హాలిడే ఉంటుంది. వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ అందరం కలిసి చేస్తాం. మా ఫ్యామిలీతో మొత్తం అందరం వచ్చి చేస్తాం.
అందరు కలిసి ఓవరాల్గా ఎటు తిరిగి వ్యవసాయ పనులలోనే ఉంటారు.
అందరు కంపల్సరీ రెండు రోజులు వ్యవసాయానికే ఇస్తాం. మా ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా రెండు రోజులు మాత్రం నలుగురం ఇక్కడనే ఉంటాం. మా పిల్లలు అందరం వచ్చి ఇక్కడనే పని చేసుకుంటాం.
మనకు ఆవులు ముఖ్యమైనవి, అందులో దేశీయ ఆవులు ముఖ్యమైనవి.
ఆవులు ముఖ్యమైన దేశీయ ఆవులు.
అంటే మీరు ఎటువంటి దేశీయ ఆవులు ఎంపిక చేసుకున్నారు? ఇంతకు ముందే ఉండేనా?
మాకు దేశీయ ఆవులు ఇంతకు ముందుకు మాకు కూడా అంత ఐడియా లేనప్పుడు కెమికల్ వ్యవసాయం చేసినప్పుడు బర్రెలు జెర్సీ ఆవులు ఉండే మాకు. దాని తర్వాత అవి మొత్తం తీసేసి దేశీయ ఆవులు, అంటే దేశీయ ఆవులలో కూడా జాతి ఆవులు కాకుండా నాటు ఆవులు, మన ఊరు ఆవులు, నాటు ఆవులు ఊరు ఆవులను కాపాడాలని మేము రెండు ఆవులు తీసుకున్నాము.
నాటు ఆవులు, అవును మన ఊరు ఆవులు.
రెండు ఆవుల నుంచి వచ్చే పేడ మూత్రంతోనే మేము రెడీ చేస్తున్నాం. ఒక్క ఆవుతోనే సుభాష్ పాలేకర్ గారు ముప్పై ఎకరాలని చెప్తారు సుభాష్ పాలేకర్ గారు. దాంతోని మేము స్టార్ట్ చేసినాం. మాకు రెండు ఆవుల ఆవు మూత్రం ఆవు పేడ మాత్రం సరిపోతుంది నాలుగు ఎకరాలు,
ఇక్కడ ప్రజెంట్ ఉన్న ప్లేస్ ఏదైతే చూస్తే ఐదంచెల విధానం అని చెప్పారు.
ఐదంతల పద్ధతి.
అంటే ఇది ఎక్కడ నేర్చుకున్నారు? అంటే దీంట్లో ఏమేమి మీరు ఏమేమి క్రాప్స్ దీనిలో మెర్జ్ చేసారు?
సుభాష్ పాలేకర్ విధానంలో అత్యంత ముఖ్యమైన పద్ధతి ఈ ఐదు దొంతరుల పద్ధతి. ఐదు దొంతరుల పద్ధతి ప్రతి వ్యక్ ప్రకృతి వ్యవసాయ రైతు తన పొలంలో ఖచ్చితంగా అమలు చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ పిల్లలకు ఒక వరి బియ్యము, లేదంటే పప్పు దినుసులు, లేదంటే కూరగాయలు మాత్రమే కాదు, రానున్న రోజులల్లో పండ్లు కూడా బయట నుంచి కొనొద్దు. పండ్లకు అధిక రసాయనాలు వేస్తారు. మీరు ప్రతి ఒక్కటి న్యాచురల్గా తిని ఒక పండ్లు మాత్రం బయట నుంచి కొంటా అంటే కూడా కరెక్ట్ కాదు. కాబట్టి పండ్ల తోట కూడా మనకు ఉండాలని చెప్పేసి సుభాష్ పాలేకర్ గారు ముప్పై ఐదు బై ముప్పై ఐదులో ప్లాన్ చేసి పెడతారు.
ఉమ్.
ఇది మీకున్న వ్యవస్థను, మీకున్న జాగాను బట్టి మీరు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను ఇది ఏడు గుంటలల్లో ప్లాన్ చేసుకున్నా. నేను ఏడు గుంటలల్లో మేము ఈ నూట నలభై మొక్కలు వచ్చినాయి మాకు. ఏడు గుంటలలో నూట నలభై మొక్కలు, నూట నలభై మొక్కలు.
ఏడు గుంటలలో నూట నలభై మొక్కలు అంటే ఎన్నెన్ని ఏమేమి రకాలు ఉన్నాయి ఇందులో?
ఇందులో ఎక్కువ వచ్చేసి మామిడి ఉంది. మెయిన్ క్రాప్ వచ్చేసి మామిడి తీసుకున్నాను నేను.
ఓకే,
అంటే ఇష్టమున్న క్రాప్ తీసుకోవచ్చు. కొందరు పొప్పడి తీసుకుంటారు, కొందరు జామ తీసుకుంటారు, కొందరు సీతాఫలం తీసుకుంటారు. మేము మామిడి తీసుకున్నాం, ఎక్కువ శాతం మామిడి.
పర్టికులర్గా ఇదే తీసుకోవాలని లేదు.
ఏం లేదు అంటే వాళ్ళు చెప్పిన విధానంలో ఏముంటుంది, పొప్పాయి, మునగ మునగ ఎక్కువ ఉంటుంది ఆ విధానంలో.
మునగ. ఉమ్.
ఎందుకంటే నైట్రోజన్ ఫిక్సైజేషన్ మునగతోనే అవుతుంది కాబట్టి మునగ ఎక్కువ ఉంటుంది.
ఓకే ఓకే,
కొంచెం నేను మార్పిడి చేసుకొని కొన్ని పండ్ల మొక్కలు ఎక్కువ చేసుకున్నా.
పండ్ల మొక్కలు.
మునగ కూడా వాళ్ళు చెప్పిన విధంగా మునగ ఎన్ని మొక్కలు ఉండాలో అన్ని మొక్కలు నేను ఖచ్చితంగా చేసుకున్నాను.
ఇప్పుడు మీరు ఈ ఫైవ్ లేయర్ మొదలుపెట్టారు కదా, మామూలు మొదలుపెట్టినాక అంటే ఏమేమి ఎరువులు ఇస్తారు? ఎరువుల స్థానంలో మనకు ఒక ఉమ్,
ఘనజీవామృతం మేము ఫస్ట్ ఇచ్చేదైతే ఘనజీవామృతము. ఘనజీవామృతం తర్వాత జీవామృతం ఇస్తాం. వారానికి ఒకసారి మొక్కలకు జీవామృతం ఇస్తాం.
ఉమ్.
ఇంట్లోనే దుంపజాతికి సంబంధించిన ఇవి మనకి కాలువలు వస్తాయి, ఫ్లడ్ ఇరిగేషన్ కాలువలు వస్తాయి. ఈ కాలువలల్లో ఈ కాలువలల్లో మనం ఇటు అటు దుంపజాతికి సంబంధించిన చిన్న చిన్న మొక్కలు నాటుకోవచ్చు.
ఓహో, చిన్న ఆ.
మనకు కాలువల పక్కన ఇప్పుడు కాలువలేమో మీకు నీళ్ళ కోసం ఉంటాయి, కాలువ పైన మట్టి ఉంటుంది కదా, కాలువ పైన తీసిన మట్టి దుంపజాతికి సంబంధించినది ఏదంటే పసుపు, అల్లము, ఎల్లిగడ్డ, మన ఉల్లిగడ్డ, దుంప జాతికి సంబంధించిన ఏ మొక్కలైనా ఇక్కడ పెట్టుకోవచ్చు.
ఆ కాలువలో కూడా. ఉమ్. అవునవును, ఉల్లిగడ్డ.
ఈ మిగతా ప్లేస్ ఏదైతుందో కూరగాయలు పెట్టుకోవచ్చు. మేము పెసర్లు, మినుములు, ఉలువలు ఇవన్నీ రకాలుగా ఇక్కడంతా అలుకుంటాం. కూరగాయలు టమాటా మొక్కలు, మిర్చి, వంకాయ అన్నీ మా ఇంట్లోకి కావాల్సినవి కూడా అన్నీ ఇక్కడనే పండించుకుంటాం.
ఉమ్. చీడపీడలు, తెగుళ్ళ సమస్య, పురుగులు ఇట్లాంటివి వస్తాయి. అంటే అట్లున్నప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఏర్పడుతుంది? ఒకవేళ ఏమన్నా ఇబ్బంది వస్తే మీరు ఎటువంటి చర్య తీసుకుంటారు?
మేము ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టినప్పటి నుంచి మాకు నీమాస్త్రం తప్ప వేరే అస్త్రాల జోలికి పోను ఛాన్స్ అయితే రాలేదు.
నీమాస్త్రం.
నీమాస్త్రం నీమాస్త్రం ఒక్కటి మాత్రం ఎప్పుడు రెడీగా ఉంటుంది మా దగ్గర.
ఉమ్. ఓకే, పెస్ట్ కంట్రోలరా?
పెస్ట్ కంట్రోలర్ నెమ్మ నీమాస్త్రం. జీవామృతం కూడా one is to ten one is to ten అంటే ఒక లీటర్ జీవామృతానికి పది లీటర్ల నీళ్ళు కలిపి కూడా మేము స్ప్రే చేస్తాం వారానికి ఒకసారి. అది వచ్చినా రాకున్నా స్ప్రే చేస్తాము.
ఓకే. ఉమ్.
లేదు ఏదైనా తెగులు ఎక్కువ అనిపించిందంటే నీమాస్త్రం ఖచ్చితంగా చేస్తాం. కొన్ని పూత దశలో ఉన్న చెట్లకు మాత్రము పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తాం. పుల్లటి పూత దశలో ఉన్నాయి, పూత రాలిపోతుంది, పూత నిలుస్తలేదు అన్నప్పుడు పుల్లటి మజ్జిగ, దేశీయ ఆవు మజ్జిగ, పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తాం అంతే.
పూత దశలో ఉన్నప్పుడు. ఉమ్. ఉమ్.
అంతకు మించి తెగుళ్ళు మాత్రం ఏం రావు. మనం పొలానికి కర్బన పర్సెంట్ పెరుగుతుంది, దానికి వేసే ఆచ్ఛాదన, ఇది లైవ్ మల్చింగ్ అంటారు.
ఉమ్.
ఈ ఆచ్ఛాదన కూడా మేము ఖచ్చితంగా చేస్తాం. ప్రతి మొక్క దగ్గర ఇట్లా ఆచ్ఛాదన, జీవామృతము. ఇప్పుడు మాకు కొత్తగా నూనెలు కూడా మేము ప్రారంభించినాం కాబట్టి నూనె చెక్కలు కూడా వేస్తాం అనమాట. ఇక్కడ నూనె చెక్కలు వేస్టేజ్ ఉంటుంది కదా, మేము పల్లి చెక్క, నువ్వుల చెక్క వేరే రైతులకు అమ్ముతాము, పాడి రైతులకు.
ఓ, పల్లి చెక్క కానీ ఏదైనా నువ్వుల చెక్క కానీ.
మాకున్న ఇక్కడ ఉన్న దాంట్లో కుసుమ చెక్క వేస్ట్ అనాలి, ఏది తినదనమాట అది.
ఓకే, వేరే పశువులు కూడా తినవు.
పశువులు కూడా తినవు కాబట్టి ఆ చెక్కలంతా మా ఇక్కడ ఫైవ్ లేయర్ మేము దాంట్లో మేము మొక్క దగ్గర వేసుకుంటాము. నూనె సంబంధించిన చెక్కలు వేసినా కూడా పంటలు బాగా వస్తాయి అన్నమాట చెట్లు.
ఓకే
అందుకే ఇట్లా చాలా బాగా అన్ని మొక్కలు కూడా చాలా మంచిగా వస్తున్నాయి.
ఓకే. ఇప్పుడు ఈ ఈ ఫైవ్ లేయర్ మెథడ్ కాకుండా ఇప్పుడు వరి ఏమన్నా ప్రయత్నించారా ప్రకృతి వ్యవసాయంలో?
మొత్తం ఈ నాలుగు ఎకరాలు మొత్తానికి ప్రకృతి వ్యవసాయమే చేస్తున్నాము.
ఉమ్.
నాలుగు ఎకరాల దేశీ వెరైటీ, మొత్తం దేశవాళీ వెరైటీ, వెరైటీ వెరిలో ఒక పది రకాల దేశీ వెరైటీలతోని మేము ప్రతిసారి ఎప్పుడైతే ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చినామో హైబ్రిడ్ విత్తనాలను, ఈ ఎరువులను, రసాయన ఎరువులను మొత్తం తీసేసినాం.
వరిలో.
ఓన్లీ ప్రకృతి పరంగా మన ఆవుతోని, ఆవు మూత్రం, ఆవు పేడతోనే వ్యవసాయము, దేశీ విత్తనాలే మొత్తం.
ఓకే,
ఇక్కడ వాడేటి కూడా మొత్తం దేశీ విత్తనాలే వాడతాం.
దేశీ విత్తనాలు. కాస్త వ్యవసాయం చేద్దాం మనం కూడా అనుకునే వాళ్ళు వస్తున్నారు. కానీ ఈ న్యాచురల్ ఫార్మింగ్ కానీ ఆర్గానిక్ ఫార్మింగ్లోకి వచ్చేవరకు కొద్ది దిగుబడులు లేక నేను దెబ్బతిన్నామని చాలాసార్లు నా దృష్టికి వచ్చింది.
వచ్చింది వచ్చింది.
అంటే అట్లాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు? అంటే ఒక
అట్లాంటి వాళ్ళకు సాఫ్ట్వేర్ నుంచి అక్కడిక్కడ నుంచి వచ్చేవాళ్ళు మేము జాబ్ వదిలేసి వ్యవసాయంలోకి వస్తున్నామని చాలామంది చెప్తున్నారు. కాకపోతే వాళ్ళకు కూడా రెండు రోజులు హాలిడేస్ ఉంటుంది, మా శనివారం కానీ ఆదివారం కానీ.
అవును.
ఆ రెండు రోజులు ప్రకృతి వ్యవసాయానికి అయితే సరిపోతుంది. మేము ఇప్పుడు నలుగురం అన్నదమ్ముళ్ళం, మేము కూడా శని ఆదివారాలు రెండు రోజులే ఇక్కడ వ్యవసాయం చేస్తాము. మిగతా రోజులు మా బిజినెస్ చేసుకుంటాం. ఆ రెండు రోజులలోనే మాకు సరిపోతుంది.
ఓకే.
మళ్ళీ వాళ్ళు వచ్చే వచ్చడం ఏం చేస్తారు అంటే పెద్ద పెద్ద జాతి ఆవులు కానీ నా పెద్ద ఆవులు తీసుకొస్తారు. గిర్ ఇప్పుడు వాళ్ళు రావడమే గిరుకు వస్తారు. గిరు లక్ష నుంచి లక్ష యాభై వేలు ఉంది.
అవును.
అంత కాస్ట్ పెట్టి తెచ్చి వాళ్ళు ఎంత అయితే ఇక్కడ పెట్టుబడి పెట్టిరో దానికి ఇక్కడ ఎంత ఆదాయం వస్తుందని కంపేర్ చేస్తారు. అట్లా రాకూరి, నాటావులు తీసుకోరు మీరు.
ఓకే.
ఒక పదివేలు, మేము పదివేల రూపాయలు ఆవే తీసుకొచ్చినాం, పదివేల రూపాయలు ఆవే తీసుకొచ్చినాం, రెండు ఆవులు తీసుకొచ్చినాం, పదివేలు పదివేలు ఇరవై వేల రూపాయల ఆవులు తీసుకొచ్చి వాటి పెండ వాటి మూత్రంతోనే మేము స్టార్ట్ చేసినాం.
పదివేలు
అంటే ఎక్కువ పెట్టుబడి పెట్టలేదన్నమాట, లక్షలలో పోలేదు మేము.
అంటే మీ మీరు మొదలు పెట్టిందే ఇరవై వేలు పెట్టుబడి.
ఇరవై వేలతోని రెండు ఆవులు తీసుకొచ్చినాం ఫస్ట్. దాని ఆ మూత్రం సేకరించడము, దాని పేడ సేకరించడము, జీవామృతం, ఘనజీవామృతం చాలా ఎక్కువ మోతాదులో చేసినాం మేము. ఎంత మోతాదులో కావాలనో అంత మోతాదులో ఫస్ట్ ఒక ఎకరాలోనే స్టార్ట్ చేసినాము. దాని తర్వాత మూడు ఎకరాలకు కన్వర్ట్ చేసినాము. ఒక ఆరు నెలల వ్యవధిలోనే ఒక పంట అయిపోగా నెక్స్ట్ పంటకు నాలుగు ఎకరాలకు స్ప్రెడ్ చేసినాం మేము.
ఓకే ఓకే
అయితే వీళ్ళు వచ్చేవాళ్ళు ఏంటంటే పెద్ద పెద్ద జాతి ఆవులు కాకుండా నాటావులు, మీ ఊర్లలో నాటావులు ఉంటాయి, కబేలాలకు పోకుండా ఆవులు తీసుకొని వచ్చి స్టార్ట్ చేస్తే మీరు ఎక్కువ ఇన్వెస్ట్ చేయలేరు కాబట్టి ఎక్కువ ఆశించరు. ఒక మూడు సంవత్సరాలు ఖచ్చితంగా కష్టపడాల్సి ఉంటుంది. పక్కన వాళ్ళు, పక్కన రైతులు అందరూ అవహేళన చేస్తారు. చేసినా మీరు పట్టించుకోవద్దు, ఒక నవ్వు నవ్వి వదిలేయాలంటారు సుభాష్ పాలేకర్.
ఓకే. ఎందుకు ఈ పెండతోనే అది ఏ జస్ట్ మూత్రంతోనే ఆవు మూత్రంతోనే ఏమొస్తుంది అని అన్న
ఏమొస్తుంది అసలు, మందు లేకుంటే పండుతుందా, మందు లేకుంటే పండే విధానం ఉందా, ఒకప్పుడు వండుతుండే కానీ ఇప్పుడేడ వండుతుంది, ఇవన్నీ చాలామంది చేస్తారు. మాకు కూడా చేసిర్రు అట్లా. కానీ ఎవరేం చెప్పినా మీ పిల్లలకు, మీరు కన్న వాళ్ళకు, మిమ్మల్ని కన్న వాళ్ళకు మంచి ఆహారం ఇవ్వాలని మీకు ఉద్దేశం ఉంటే ఎవ్వరు చెప్పినా ఎవ్వరు తినొద్దు. మేము కూడా తినలేదు. మేము పట్టుబట్టి నలుగురు అన్నదమ్ములం కష్టపడి ఇక్కడ నాలుగు ఎకరాలు రెండు రెండున్నర సంవత్సరాల నుంచి ఇప్పుడు మంచి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కు తీసుకొచ్చినాం. కర్బన పర్సెంట్ తీసుకురావచ్చు, పెంచేసినాం మేము.
తీసుకొచ్చారు. కర్బన శాతం మాత్రం పెంచేసారు, భూమికి అసలైన బలం.
ఇంకొక వన్ అండ్ హాఫ్ ఇయర్ కష్టపడితే నాకు తెలిసి మూడు మూడు కర్బన పర్సెంట్ త్రీ పర్సెంట్కి వస్తుంది. త్రీ పర్సెంట్ కూడా మేము చేయగలుగుతాం. పచ్చిరొట్టె ఎరువులు మానం మేము, ఘనజీవామృతం మానం, జీవామృతం వారంలో రెండు సార్లు వారిస్తాం మేము. కాబట్టి కర్బన పర్సెంట్ కూడా తొందరలోనే ఇంకొక సంవత్సరంన్నరలోనే మాకు ఎక్కువ మూడు శాతానికి కూడా పెరిగే ఛాన్స్ ఉంది.
ఓకే. సమీ ఐదంచెల పద్ధతి, అటు గో ఆధారిత వ్యవసాయము, సమీకృత పద్ధతి, అంటే ఇంకా వేరే యాడింగ్ అయితే అటువంటివి మీ వ్యవసాయ క్షేత్రంలో ఏమేమి ఉన్నాయి?
వ్యవసాయం పద్ధతి. ఇప్పుడు మేమైతే పశువులు అంటే పాడి పాడి కూడా ఇప్పుడు త్వరలో స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. పాడి అంటే మేము ఇంతకుముందుకు నాటావులు రెండు ఆవు మూత్రం ఆవు పేడ కోసమే నాటావులు పెట్టినాము. రానున్న రోజులలో పాడి కూడా ఇంకెక్కువ పెంచి గానుగల యూనిట్లు కూడా ఇప్పుడు రెండు ఉన్నాయి మన దగ్గర.
ఇప్పుడు గానుగలు
గానుగ యూనిట్లు రెండు ఉన్నాయి, ఇంకొక నాలుగు యూనిట్లు అవి. మళ్ళీ ధూప్ స్టిక్స్ మిషన్, మనకు ఎడ్లు పెరిగిపోతా ఉన్న కొద్దీ జీవామృతం ఘనజీవామృతం సరిపోని ఇంకా మిగులుతుంది అనమాట.
మిగులుతుంటుంది.
మా బయట వాళ్ళకు ఘనజీవామృతం సప్లై చేయడం కానీ కొంతమంది చాలామంది చేసుకోలేకపోతురు.
ఓకే. అంటే ఎటు తిరిగి వ్యవసాయంలోనే ఆదాయం సృష్టించుకోవడమా?
అంతే, వ్యవసాయంలోనే ఆదాయ ఆదాయం సృష్టించుకునే పద్ధతులు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ గ్రామీణ యువత కానీ ఎవరు కానీ వాళ్ళు చదువుకున్న చదువుకు తగ్గ జాబ్ రాకపోతే ఏం చేస్తారంటే పదివేలకు పదిహేను వేలకు ఇక్కడ నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరం చాలామంది పోయి జాబ్ చేసుకొని రావడము అదంతా చాలా కష్టం ఉంది. వాళ్ళంటి వాళ్ళకు కూడా ఇట్లాంటి ఒక ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసుకొని గోదారితంగా కొన్ని పాలు ఇట్లాంటివి ఇంకా ఘనజీవామృతం జీవామృతం చుట్టుపక్కల రైతులకు చాలామందికి అవగాహన ఉంది. వీళ్ళు చేసి అమ్మినా కూడా వాళ్ళు తీసుకుంటారు. ఇక్కడ కూరగాయల పంటలు ఏ వేసినా కూడా కూరగాయలు కూడా మీరు ప్రకృతి పరంగా రసాయనాలు లేకుండా పండిస్తే డిమాండ్ కూడా ఎక్కువ ఉంది. ఇప్పుడు బయట మార్కెట్లో దొరికే కూరగాయల కంటే ఈ కూరగాయలకు ఎక్కువ ఉంది. అట్లాంటి యువత ఇట్లాంటివి చేసుకుంటే మాత్రం రానున్న రోజులలో మంచి ఉపాధి పొందగలుగుతారు.
ఇది ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఇది సోలార్ ట్రాపు. ప్రతి ఒక్క ఎకరానికి ప్రకృతి వ్యవసాయంలో ఈ సోలార్ ట్రాప్ అనేది ఒకటి పెట్టుకోవాలి. మనకు రెక్కలు కాండం దొలిచే పురుగులు ఉంటాయి కదా, దీని ఆకర్షితులయ్యి ఇక్కడ ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఈ లైట్ ట్రాప్కి ట్రాప్ అయిపోతాయి, ఇక్కడ పడిపోతాయి.
ఇక్కడ షాంపూ వాటర్ ఉంటే అందులో పడిపోతుంది.
షాంపూ వాటర్ ఉంటుంది దీంట్లో. ఈ లైట్ ట్రాపు, ఇది మన ఈ ట్రాప్ సోలార్ ట్రాప్ పెట్టుకోవాలి. ప్రకృతి వ్యవసాయంలో ఇది ఒక ఎకరాకు వచ్చేసి ఒక లైటు పెట్టుకుంటే బాగుంటుంది.
ఇది యాపిల్ మొక్క. ఇది యాపిల్ మొక్క మన తెలంగాణలో మన ఇక్కడ ఉన్న వెదర్కు రాదని అంటారు.
యాపిల్
ఇక్కడ మేము కాశ్మీర్లో పండే యాపిల్ ఇది మన దగ్గర కూడా వస్తుంది.
మన ఈ కాశ్మీర్లో పండే యాపిలా? ఓకే.
ఇగో ఈ పూత ఈ ఇక్కడ పిందె కూడా స్టార్ట్ అయింది, మీరు చూడండి పిందె కూడా స్టార్ట్ అయింది.
అంటే ఎట్లా సాధ్యపడింది? ఎక్కడి నుంచి తెచ్చుకున్నది దీని విత్తనమా, ఎట్లా మొక్కన?
ఇది రామకృష్ణపురం అని జిట్టా బాలరెడ్డి గారి దగ్గర నుంచి తెచ్చుకున్నాం ఈ మొక్కలు.
ఓకే.
మొక్కలు తెచ్చుకొని వాళ్ళని కూడా మేము ఫస్ట్ అడిగినాం ఇక్కడ వెదర్కి వస్తుందా అని. అయితే ఇక్కడ తెలంగాణలో ఇంకో రై రైతు కూడా పండిస్తున్నారు. మొన్న కేసీఆర్ దగ్గరికి కూడా తీసుకెళ్ళారు.
అవునవును, ఒక రైతు తెలుసు.
ఆ రైతు వాళ్ళ వీడియో చూసి కూడా నేను మన మన ప్రోగ్రాంలోనే వచ్చింది అది, అది చూసి కూడా నేను ఇది తీసుకొచ్చి ఒక మూడు మొక్కలు నాటుకున్నాను. నేను ఫైవ్ ఇయర్లో భాగంగా ఒక మూడు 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 యాపిల్ మొక్కలు కూడా నాటుకున్నా.
ఫైవ్ ఇయర్లో బాగా మూడు యాపిల్ మొక్కలు. ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ చూ అదే ఇక్కడ చూస్తే ఫ్లవరింగ్ పూత దశలో ఉంది.
ఇప్పుడు ఇది పూత దశలో ఉంది. ఇప్పుడు
పెట్టి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
పూత పిందె దశ. ఇది one and half year. అన్ని మొక్కలతో పాటు ఇవి కూడా ఒక మూడు మొక్కలు నాటుకున్నాను నేను.
One and half year. మూడు మొక్కలు,
సంవత్సరంన్నర నుంచి ఫస్ట్ ఒక క్రాప్ వచ్చింది. అంటే అన్నీ తెంపేసినాం, మేము కూడా చూడాలి కాస్తుందా అని. ఒక మూడు కాయలు అయితే కాసింది. మంచి టేస్ట్ కూడా ఉంది, మంచి టేస్ట్ ఉన్నాయి.
మూడు కాయలు అయితే కాసింది.
ఇది జీవామృతం, ఇది నీమాస్త్రం, ఇదేమో ఘనజీవామృతం.
ఓకే.
ఘనజీవామృతం ఎండలో ఉండొద్దు కాబట్టి మేము ninety five percent green shade మేము ఏర్పాటు చేసుకున్నాం. మాకు ప్లేస్ లేదు. ఇది ఎండలో మాత్రం ఉండొద్దు, ఈ ఘనజీవామృతం నీడలోనే ఉండాలి. ఇది ninety five percent green shade అనమాట. దాని కింద మేము ఆరబెట్టుకుంటున్నాం.
ఓకే.
ఇది జీవామృతం, ఇది నీమాస్త్రం. జీవామృతానికి కావాల్సింది నూట ఎనభై లీటర్ల నీళ్లు, రెండు కిలోల బెల్లం, రెండు కిలోల ద్విదళానికి సంబంధించిన పప్పు పప్పులు, కొంచెం మట్టి, మన కెమికల్ కలవని మట్టి ఏదైనా పర్లేదు.
పబ్బులు
ఆవు మూత్రం పది లీటర్లు, ఆవు పేడ తాజా ఆవు పేడ పది కిలోలు, పది కిలోలు వేసుకొని ఫ్రెష్ సేకరించింది వేసుకొని ఒక మూడు రోజులలో జీవామృతం రెడీ అయిపోతుంది.
ఈ మనం ఫ్రెష్గా సేకరించింది.
ఇది చెట్లకు పారియొచ్చు, నేలలో పారియొచ్చు, లేదంటే ఒక వన్ లీటర్ జీవామృతానికి పది లీటర్ల నీళ్లు కలిపి స్ప్రే చేసుకోవచ్చు.
నీమాస్త్రం ఇది కదా. అంటే దీన్ని తయారు చేసుకునే విధానం ఏంది?
నీమాస్త్రం ఇది.
అది ఎన్ని రోజులు ఉంటుంది? ఎన్ని రోజుల ముందు తయారు చేసుకోవాలి?
ఇది ఒక నెల నుంచి నెల పదిహేను రోజుల వరకు నిలువ ఉంటుంది. మీరు ఎక్కడ బయట నుంచి తెచ్చేది ఏం లేదు. వేపాకు రెండు కి ఒక ఇరవై కిలోల వేపాకు మీ చెట్లల్లా మీ గట్ల మీద ఉన్న చెట్ల నుంచే వేపాకు తెంపుకోవచ్చు.
ఓకే.
ఆవు మూత్రం, ఆవు పేడ, దీంట్లో నూట అరవై లీటర్ల నీళ్లు, నూట అరవై లీటర్ల నీళ్లు, ఒక ఇరవై కిలోలు వేపాకు, ఆవు మూత్రం ఒక పది లీటర్ల ఆవు మూత్రం, ఆవు పేడ వేసేసుకోవచ్చు.
నూట అరవై లీటర్ల నీళ్ళు, ఇరవై కిలోల వేపాకు. నార్మల్ డైరెక్ట్ వేపాకు వేసేయడమేనా?
కొంచెము మిక్సీలో కానీ ఏదైనా దంచేసుకుంటే ఇంకా తొందరగా అవుతుంది.
ఓకే రైట్. కొద్దిగా నలిచినట్టు చేసి
దంచేసుకుంటే ఇంకా కొంచెం వేసుకుంటే ఇంకా కొంచెం తొందరగా అవుతుంది. ఇది మీరు ఏదైనా పంట వేసే ముందు మీకు ఏదైనా పురుగు వచ్చినప్పుడు తయారు చేయాలంటే వారం టైం వేస్ట్ అవుతుంది కాబట్టి ముందే రెడీ చేసి పెట్టుకోవాలి. మీకు ఏదైనా పంటకు ఏ చీడపీడలు రాకముందుకే మీరు ఇది రెడీ చేసి పెట్టుకుంటే మీరు బాగుంటుంది. ఇది పెట్టుకొని మీకు అవసరం లేనప్పుడు ఎక్కడైనా పారియవచ్చు, లేదు అవసరం ఉన్నప్పుడు స్ప్రే చేసుకోవచ్చు.
అప్పుడప్పుడు మా
ఇందులో మాత్రం ఎటువంటి నీళ్లు కలపొద్దు, డైరెక్ట్ నీమాస్త్రమే కలపొద్దు.
కలప బయట నీళ్ళు కలపవద్దు.
పెడస్టల్ పంపులో కానీ ఎండ్లో కానీ మీరు డైరెక్ట్ ఒడబోసుకొని పెట్టుకొని స్ప్రే చేసుకోవాలి. చాలామంది జీవామృతం ఒక్కటే చేసి ప్రకృతి వ్యవసాయ రైతులు నాకు పంట వస్తలేదు పంట వస్తలేదు అని చెప్తారు.
అవునవును,
దీంతో పాటు ఇది ఎంత ముఖ్యమో దీనికంటే చాలా ముఖ్యం ఘనజీవామృతం. అది చేయాలంటే కొంచెం కష్టమవుతుంది, కానీ ఖచ్చితంగా ఘనజీవామృతం ప్రతి ప్రకృతి వ్యవసాయ రైతు చేసుకోవాలి.
కానీ చేద్దాను. ఓకే, అంటే ఎన్ని రోజులకి ఎండ పెట్టుకొని ఉండాలి అట్లా?
ఇది మీకు జీవామృతానికేమో ఫ్రెష్ పేడ కావాలి, దీనికేమో ఒక వారం రోజుల పేడైనా సరిపోతుంది. వారం రోజుల పేడ నిల్వ వారం రోజుల వరకు నిల్వ పెట్టుకొని ఒక వంద కిలోల పేడకు ఒక రెండు రెండు కిలోల బెల్లం, రెండు కిలోల ద్విదళానికి సంబంధించిన పప్పు జాతి పప్పు, దాని తర్వాత మీకు కెమికల్ కలవని మట్టి, ఆవుమూత్రం, ఆవుమూత్రం సరిపోని ఆవుమూత్రం వేసుకొని బాగా తొక్కి రెడీ చేసుకొని ఇట్లా నీడలో ఆరబెట్టాలి.
నిల్వ పెట్టుకొని మట్టి.
ఇది చాలామందికి తెలియక ఎండలో ఆరబెడతారు, ఖచ్చితంగా నీడలో ఆరబెట్టాలి.
ఓకే,
ఇట్లా మీకు నీడ ప్లేస్ లేకపోతే green net ninety five percent green net కట్టుకొని అయినా నీడలో మాత్రమే ఆరబెట్టుర్రు.
అంటే
ఇది నీడలో ముప్పై ఐదు డిగ్రీల ఎండ కంటే ఎక్కువ తలగొద్దు దీనికి. ఆ లోపు మీరు ఖచ్చితంగా నానబెట్టుకో ఎండబెట్టుకుంటే మీకు మంచి రిజల్ట్ వస్తుంది. ఇది మొత్తం ఎండిన తర్వాత ఒక ఎకరాకు నాలుగు వందల కేజీలు వాడాలి. ఎండ ఎండిన తర్వాత ఎండిన తర్వాత ఎకరాకు నాలుగు వందల కేజీలు వాడాలి. ఇది వాడితే మీకు మంచి రిజల్ట్, తొందరగా కర్బన పర్సెంట్ పెంచడానికి
మనం పంట మారుస్తున్నప్పుడల్లా కూడా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. మీకు పంట వేసే ముందు దుక్కిలో ఇప్పుడు మీరు యూరియా డిఏపి ఎట్లా వేస్తారో దానికి బదులుగా ఇదే వేసుకోవచ్చు అన్నమాట.
ఈ అన్నదమ్ములు చేసే ప్రకృతి వ్యవసాయంలో వాళ్ళ వారి వ్యవసాయ క్షేత్రంలో ఎద్దుగానుగల యూనిట్ దగ్గర ఉన్నాము. ఇక్కడ రెండు ఎద్దుగానుగలు అయితే ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఈ సమీకృత వ్యవసాయంలో భాగంగా ఎద్దుగానుగల విశిష్టత ఏంది, వీటి పనితీరు ఎట్లుంటుంది, ఎన్నెన్ని షిఫ్ట్లు నడిపిస్తారు, ఏ రకాల నూనెలు వీలు తీస్తున్నారు అనే సంగతి తెలుసుకుందాం. నమస్తే సుధాకర్ గారు.
నమస్కారం.
మీ అందరూ అన్నదమ్ములు చేసే ప్రకృతి వ్యవసాయంలో ఈ ఎద్దుగానుగలు మీరు చూసుకుంటారా?
హ్మ్. ఆ! నేను చూసుకుంటానండి ఎద్దుగానుగలు. రోజుకు రెండు యూనిట్లు వేస్తాను. ఒక్కొక్క యూనిట్‌కి పదమూడు కిలోల పల్లీలు వేస్తాను. పదమూడు కిలోల పల్లీలు వేస్తే పల్లి అయినా కానీ, నువ్వులైనా కానీ, కుసుమలైనా కానీ ఏవైనా పదమూడు కిలోలు తీసుకోవాలి మనము. పదమూడు కిలోలు వేస్తే రెండు గంటలు ఎద్దులు నడుస్తాయి. రెండు గంటలు నడిచిన తర్వాత మనకు ఒక గంట తర్వాత ఫస్ట్ నూనె వస్తుంది, రావడం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఆ నూనె తీసుకొని క్యాన్లలో వేసుకున్న తర్వాత రెండు గంటల తర్వాత షిఫ్ట్ అయిపోతుంది. ఆ తర్వాత ఎడ్లకు రెస్ట్ ఇస్తాం.
ఇది పెట్టాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
మాకు
ఎక్కడ దీని మీద ట్రైనింగ్ ఏమైనా తీసుకున్నారా మీరు?
మాకు ముందుగా ప్రకృతి వ్యవసాయం ఉంది కాబట్టి మేము ఆలోచన చేసినాం. ప్రకృతి వ్యవసాయంలో అయితే మంచి బియ్యము, మంచి కూరగాయలు తింటున్నాం, మంచి పండ్లు తింటున్నాం.
అవును,
మరి దీనికి అనుసంధానంగా మనకు నూనె కూడా ముఖ్యమే కదండి. దానికోసం మేము చాలా ఆలోచన చేసినాం. ఆలోచన చేసిన తర్వాత బసవరాజు గారు, శ్రీనివాసరెడ్డి, గండేడు మండలం, జక్లపల్లి గ్రామం, మహబూబ్ నగర్ జిల్లాలో
రైట్. అవునవును, మన మనం కలిసిన రైతులే.
మా గురువు గారండి, వాళ్ళ దగ్గర వెళ్ళి మేము ట్రైనింగ్ తీసుకున్నాం.
ట్రైనింగ్ తీసుకున్నాక ఈ ఎద్దుగాను ఒకటి స్థాపించుకొని మన నూనెలు మనమే తింటే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో ఎద్దుగానుగలు స్థాపించుకున్నాము.
స్టార్టింగ్ అంటే ఒక దాంతో మొదలు పెట్టారా, రెండు రెండు పెట్టేసారా?
స్టార్టింగు రెండు, ఒక యూనిట్కైనా అంతే ఖర్చు వస్తుంది, రెండు యూనిట్లకైనా యూనిట్ ఖర్చు సపరేట్ వస్తుంది.
ఓకే.
కాకపోతే పని అంతే ఉంటుంది కదండి.
అవునవును.
కాబట్టి మా ఫ్రెండ్స్కు మా చుట్టాలకి వీళ్ళందరికీ సరిపోవాలని రెండు యూనిట్లు ప్రారంభం చేసినాం ఫస్ట్.
కొత్తగా పెట్టుకోవాలి అంటే దీని మార్కెట్ ఏ విధంగా ఉంది, అండ్ ఇంకోటి ఈ యూనిట్లకు ఏ విధమైన ఖర్చు వస్తుంది మనకి?
ఒక్క యూనిట్ పెట్టుకోవడానికి మనకు లక్ష యాభై వేలు ఖర్చు వస్తుందండి. ఈ ఈ ఒక్క యూనిట్ లక్ష యాభై వేలు ఖర్చు వస్తుంది. తర్వాత ఎడ్లకు సపరేటు, ఎడ్లకు ఒక డెబ్బై వేలు ఎడ్లకు ఖర్చు అవుతుంది.
ఓకే.
కానీ ఇంకో మాట ఏంటంటే ఎద్దు ఖచ్చితంగా పని చేయాలండి.
ఓకే
రోజు రోజు రెండు గంటలన్నా పని చేయాలి ఎద్దు, లేకపోతే దానికి బద్ధకం వస్తుంది, దానికి అనారోగ్యం వస్తుంది అనమాట.
ఓకే. మామూలుగా ఒక రైతుతోనే ఎద్దు ఉంటేనేమో దానికి అటు వ్యవసాయ పని ఉండాలి, లేకపోతే గాను ఇట్లాంటి పనులైనా ఉండాలి.
గానుగా అట్లాంటి పనులన్నీ ఉండాలి.
ఒక రుచికరమైన నూనెలకు అలవాటు పడిన వాళ్ళు వీటికి ఎట్లా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అండ్ దీని మార్కెట్ అంచనా ఎట్లా వేసారు మీరు?
మార్కెట్ అంచనా అంటే మేము ఫస్ట్ మొదలుపెట్టే ముందు మా ఇంట్లోకి మా ఫ్రెండ్స్కి కొంతమంది అడిగిరు మమ్మల్ని, మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం మేము అంటే ఎద్దుగానుగా కూడా పెడతామని చెప్తే కొంతమంది మాకు చెప్పిర్రు మాకు కూడా ఆయిల్ కావాలి, మాకు కూడా ఆయిల్ కావాలని. దాంట్లో భాగంగా ఎంతమంది ఉన్నారు, ఆ ఇంతమంది మనం అందియగలుగుతాం అనే ఉద్దేశంతో మేము రెండు గానుగలు ప్రారంభం చేసినాం ఫస్ట్.
ఓకే
వాళ్ళకు గాను ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎక్కువ అయితే మిగులుతలేదు నూనె, సరిపోతుంది అందరికీ.
ఓకే.
దాని తర్వాత మేము అమ్మ అమ్మనికి ప్రయత్నం చేస్తాం.
వ్యవసాయ రంగంలోకి అడుగు పెట్టాలంటే ఆదాయం చూస్తున్నారు. అంటే ఇప్పుడు మీరు ప్రకృతి వ్యవసాయం మీద ఒక ఆదాయం ఉంటుంది, ఇట్లాంటి అదనపు ఆదాయ వనరులు ఇవి, అంటే వీటిలో ఎట్లుంది సుమారు?
అవును సుమారు దీంట్లో నెలకు ఒక ముప్పై వేల వరకు ఆమ్దాని ఉంటుందండి, మిగులుతాయి.
చివరిగా మీరేమైనా రాబోయే యువతకు కానీ కొత్తగా వ్యవసాయదారులకు కానీ ఏమన్నా సూచనలు ఇవ్వాల్సి ఉంటే ఇవ్వండి.
ప్రకృతి వ్యవసాయం చేస్తూ అందరికీ మా ఫ్రెండ్ సర్కిల్ కానీ మా చుట్టాలకు మా గ్రామము వీళ్ళందరికీ మేము మంచి ఉత్పత్తులు అందిస్తున్నామని గర్వంగా ఉంది మాకు. ఎవరైనా కొంచెం ప్రకృతి వ్యవసాయం వాళ్ళకున్న ఎన్ని ఎకరాలైనా కొద్దిగా ఒక హాఫ్ ఎకర్ కానీ ప్రకృతి వ్యవసాయం చేసుకుంటే చాలా మంచి ఉత్పత్తులు, రసాయనం లేని ఉత్పత్తులు తింటారు. ఎవరైనా కొంచెం ప్రకృతి వ్యవసాయం చేసుకోవాలని కోరుతున్నాము.
చూశారు కదా, ఇది ఈ అన్నదమ్ముల అభ్యుదయ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయ అనుభవాలు. ఇలాంటి రైతుల విజయగాథలు కూడా అలాగే వారి అనుభవాలు కూడా మన నేలతల్లి ఎప్పటికప్పుడు అందుబాటులో తెచ్చే ప్రయత్నం చేస్తూనే ఉంటాము. వీడియో జర్నలిస్ట్ నరేష్తో నేను మీ రమేష్ మిద్దే, నేలతల్లి. నమస్తే.